హాయ్ అండి, నమస్తే.
హాయ్ మేడం, నమస్తే.
మీ పేరేంటండి?
నా పేరు రమేష్ మేడం.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నేను విశాఖపట్నం సిటీలో ఆరిలోవలో ఉంటున్నానండి. ఆరిలోవ గాంధీనగర్.
ఏం చేస్తుంటారు మీరు?
నేను ఆటో డ్రైవర్ మేడం.
పథకం వస్తుందా మీకు?
వస్తుంది ఆటో డ్రైవర్ పథకం వస్తుంది. మా పిల్లలకి అమ్మఒడి పడుతుంది. మా మిస్సెస్ జగన్ గారు దయ వల్ల చేదోడు ద్వారా లోన్ పెట్టుకొని ఆవిడ చిన్న బడ్డీ కొట్టు కూడా పెట్టుకున్నారు. నాకైతే వైఎస్ఆర్సీపీ పథకాలన్నీ అందుతున్నాయి. ఇంతకుముందు కంటే ఇప్పుడు ఆటో డ్రైవర్గా ఎలాగంటే ఇంతకుముందు పోలీసు వాళ్ళు కేసులాంటివి రాసేవారు విపరీతంగా. ఇప్పుడున్న ప్రస్తుతం పోలీసు వాళ్ళు అంతా మా ఆటో డ్రైవర్ల మీద అంత ఇబ్బంది పెట్టడం లేదు, ఆర్టీఓలు కానీ. ఎందుకంటే సామాన్య ప్రజలు అంటే ఇప్పుడున్న పరిస్థితులు బట్టి ఏదో కూలి తెచ్చుకొని తినడానికే సరిపోతుంది. అంటే ఇటువంటి వాళ్ళని ఇబ్బంది పెడితే వాళ్ళకేం కలిసి వస్తుంది అనో మరి ఏమో తెలియదు, కానీ చాలా చక్కగా ఉందండి మాకు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత. మళ్ళా జగన్ గారే సీఎం అయ్యి మా కుటుంబాలని ఇలాగే సంతోషంగా ఉంచుతారని కోరుకుంటున్నామండి.
మీరు వైసీపీ రావాలనే మీరు అనుకుంటున్నారు?
కంపల్సరీగా వైసీపీ రావాలి, ఇప్పటికీ ఎప్పటికీ వైసీపీ రావాలని కోరుకుంటున్నాం మేడం.
కూటమిగా మూడు కలిసి ఉన్నాయి కాబట్టి విజయం వచ్చే ఛాన్స్ ఉందని చెప్పేసి పోటా పోటీగా ఉంది, ఈక్వల్గా ఉన్నాయని అంటున్నారు. దానిపైన మీ ఒపీనియన్ ఏంటి?
ఏ కూటమి అంటే టీడీ అదే మూడు పార్టీలు నాలుగు పార్టీలు కలిపి వచ్చాయంటున్నారు. ఎన్ని కూటమిలు ఉన్నా జగన్ ఏంటంటే వాళ్ళ నాన్నగారు ఉన్న కాడి నుంచి ఈవెన్ ఆరోగ్యశ్రీ, ఇంతకుముందు ఆరోగ్యశ్రీ కోసం హాస్పిటల్కి వెళ్తే లక్ష రెండు లక్షలు వచ్చేది, ఈరోజు పాతిక లక్షల వరకు ఆరోగ్యశ్రీ చేశాడండి. సామాన్య ప్రజలు ప్రైవేట్ హాస్పిటల్లోకి వెళ్ళాలంటే చాలా కష్టంగా ఉండేది. అటువంటిది కార్ప్ మా ఏరియాలో ఉన్నటువంటి కార్పొరేట్ హాస్పిటల్లో మాకు ఏ వైద్యం కావాలన్నా ఏమో రానున్న రోజుల్లో ఎటువంటి అంటే ఎటువంటి ప్రాబ్లం వస్తుందో తెలీదు. అయినా వచ్చినా సరే మాకు న్యాయం జరుగుతుంది, ప్రభుత్వం ఆదుకుంటుంది ఈ యొక్క ఆరోగ్యశ్రీ ద్వారాగా మేము అనుకుంటున్నామండి.
మీ పేరేంటండి?
ప్రేమ్ కుమార్ అండి.
మీరేం చేస్తుంటారు?
హోటల్ మేనేజ్మెంట్ షెఫ్ అండి. షెఫ్ ఆరిలోవ, ఆరిలోవ టీఎస్సీ పాయింట్ అండి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? జగన్ గారి పాలన ఎలా ఉంది అనుకుంటున్నారు?
పరిపాలన ఎలా ఉందంటే చూసారు కదా, జనాలు కూడా ఎలాగా అంటే అప్రోచ్ అవుతున్నారు. ఎందుకంటే ఆయన పరిపాలనలో ఏది బ్యాడ్ జరగలేదు. ఇప్పటివరకు జరిగింది ఏంటంటే ముందు ప్రభుత్వం చూసాం, ఇప్పుడు ప్రభుత్వం చూసాం. ఆ ప్రభుత్వంలో అంటే ఎన్ని పథకాలు ఇచ్చారో ఆ పథకాల మేనిఫెస్టో కూడా మనకి ఇప్పుడు కూడా తెలీదు, అసలు ఏమున్నదని కూడా తెలియదు. అంటే ముఖ్యమంత్రులు చేశారు, చాలామంది చేశారు. కానీ ఈ ఈ ఇప్పుడు ఈ వచ్చిన ఆయన ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆ పథకాలు అనేది మనసులో తీసుకొచ్చి, అంటే రాయడం అనే కాదు, ఒక మేనిఫెస్టో ఒక పబ్లిసిటీ చేయడానికి కాదు, ప్రతి పథకం అందరికి చేరింది. ఎందుకంటే నేను కూడా లబ్ధి పొందాను. నాకు ఒక ఇల్లు వచ్చింది, వై జగనన్న కాలనీలో ఒక ఇల్లు వచ్చింది. తర్వాత దానికి కట్టుకోవడానికి సబ్సిడీ కూడా ఇచ్చారు. తర్వాత కట్టుకోవడానికి సబ్సిడీ కట్టించారు.
ఇల్లు స్థలంతో పాటు కట్టుకోవడానికి కట్టించారు.
కానీ లేదంటే ఆప్షన్స్ ఇచ్చారు, మూడు ఆప్షన్లు. నేను ఒక ఆప్షన్ తీసుకున్నాను, నేను కట్టుకుంటాను ఇండివిజువల్గా అంటే దానికి సబ్సిడీ కూడా ఇచ్చారు. రెండోది ఏంటంటే మా బాబుకి అమ్మఒడి టూ టైమ్స్ పడింది. తర్వాత మా మిసెస్కి డ్వాక్రా మహిళ కాబట్టి డ్వాక్రాలో తనకు రుణమాఫీ ఒకసారి ఇది అయ్యింది. మా మదర్ కూడా సీనియర్ కాబట్టి ఆవిడకి కూడా రుణమాఫీ డబ్బులు పడ్డాయి. అంతా బాగానే జరిగింది. ఆరోగ్యశ్రీ పథకం కూడా చాలా బాగుంది. ఆరోగ్యశ్రీలో ఏంటంటే ఇప్పుడు ఒకప్పుడు ఆరోగ్యశ్రీ కోసం అంటే ట్రీట్మెంట్ కోసం చుట్టూ హాస్పిటల్ చుట్టూ తిరగాలి. ఇప్పుడు ఏంటంటే ఐదు లక్షల నుంచి పాతి లక్షల వరకు చేశారు ఆయన. అది చాలా గొప్పతనం. ఎందుకంటే ఆ హెల్త్ ఇష్యూలోనే చాలామంది ఇదే అంటే బ్యాక్ డౌన్ అయిపోతున్నారు. ప్లస్ ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ బాగుంటుంది హాస్పిటల్లో, ఫెసిలిటీస్ అన్నీ బాగానే ఉంటాయండి.
ట్రీట్మెంట్ బానే ఉంటుందా? అక్కడ ఆహ్, హాస్పిటల్ ఫెసిలిటీలు అన్నీ బానే ఉంటున్నాయా? నీట్‌గా ఉండట్లేదు పలా
లేదు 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 అవన్నీ అంటే మేము అంటే చూస్తున్నాం కదా ఆల్రెడీ. మా మా దగ్గర ఉన్న హాస్పిటల్లోనే ఏంటంటే యూపీఎస్ హాస్పిటల్ ఉన్నది.
తిప్పుతున్నారు, బాగా తిప్పుతున్నారు, వెంటనే అది బా చెయ్యట్లేదు పథకం.
లేదు లేదండి, లేదు లేదు అలాగా అలాంటిది ఏం జరగలేదు. అన్ని అంటే చెప్పిన వాళ్ళు ఉంటారు, వెళ్తారు, చేస్తారు. నేను ఎందుకంటే మా మదర్కి షుగర్ పేషెంట్, టూ టైమ్స్ తీసుకుని వెళ్ళాను. ట్రీట్మెంట్ బాగానే జరిగింది. టెస్టులు ఉన్నాయి అక్కడ, టెస్ట్ అంటే ఎవ్రీ టెస్టులు ఉన్నాయి. అంటే డాక్టర్స్ ఏంటంటే అంటే ఈ క్లినిక్ నుంచి వేరే దానికి ఇది అవుతారు కాబట్టి అప్పుడు ఆ టైంలో ఉండకపోవచ్చేమో తప్ప, కానీ డెఫినెట్లీ వాళ్ళు ఎప్పుడు ట్రీట్మెంట్ అయితే బాగానే చేస్తున్నారు, అందుబాటులోనే ఉంటున్నారు.
అందుబాటులో ఉంది.
నాకైతే నచ్చింది. మరి ప్రజలు మరి ఈ ఎలక్షన్లో ఏ తీర్పు ఉంటుందో మరి.
అండి.
నమస్తే అండి, నా పేరు దినేష్ గోపాల్ రెడ్డి.
మీ పేరేంటండి? మీరేం చేస్తుంటారండి?
నేను బిజినెస్ చేస్తున్నాను.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నేను విశాఖపట్నం లోకల్, నేను ఓడా పార్క్ దగ్గర ఉంటా.
ఏం బిజినెస్ అండి మీది?
అది ట్రాన్స్పోర్టేషన్ బిజినెస్. వెహికల్స్ ఉన్నాయి.
మీరు ఓటు ఎవరికేస్తారండి?
ఓటు వస్తే వైసీపీకి వేస్తాను.
వైసీపీకి ఎందుకేయాలనుకుంటున్నారు?
మీరు ఒక అంటే ఎందుకు వేయాలని అనుకుంటున్నారంటే, ఈ ఫ ఇప్పుడున్న ఈ ఫైవ్ ఇయర్స్లో ఎక్కడ వైసీపీలో ఎక్కడ కరప్షన్ అన్నది కనిపించలేదు. లాస్ట్ టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి టూ థౌజండ్ నైన్టీన్ టీడీపీ గవర్నమెంట్లో ఎంత కరప్షన్ జరిగిందో ఓవరాల్గా అందరికీ తెలుసు. నెక్స్ట్ క్యాపిటల్ విషయంలో ఎంత కరప్షన్ జరిగిందో అందరికీ తెలుసు. అంటే ఆ ఫుల్ ఫె ఫెర్టిలిటీ ల్యాండ్స్ని క్యాపిటల్ కింద కన్వర్ట్ చేయడానికి చూశారు. అక్కడ క్యాపిటల్ కన్స్ట్రక్షన్ అవడం ఎంత కాస్ట్ అవుతుందో అందరికీ తెలుసు. అలాంటి చోటని క్యాపిటల్ అంటే విడిపోయిన స్టేట్ని క్యాపిటల్ అక్కడికంట అక్కడ కృష్ణా గుంటూరు జిల్లాలో డ్రై ల్యాండ్స్ ఉన్నాయి, డ్రై ల్యాండ్స్ ఉన్నాయి, గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్నాయి. అక్కడ చేయకుండా ఇక క్యాపిటల్ని మంచి మంచి ఫెర్టిలిటీ ల్యాండ్స్ని పాడు చేశారు, అగ్రికల్చర్ ల్యాండ్స్ని. నెక్స్ట్ ఇదే తెలంగాణ గవర్నమెంట్లో మన అసెంబ్లీ బిల్డింగ్, కొత్త అసెంబ్లీ టూ ఇయర్స్లో కట్టేశారు వాళ్ళు. అలాగే కొత్త పార్లమెంట్ బిల్డింగ్ ఢిల్లీలో త్రీ ఇయర్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. అలాంటి మరి ఫైవ్ ఇయర్స్లో ఆయన ఎందుకు కట్టలేకపోయారు క్యా క్యాపిటల్ని అమరావతిలో?
అంటే అతను అంటే దాని దాంట్లో ఆ క్యాపిటల్ విషయంలోనే అతను అంటే టీడీపీ గవర్నమెంట్ తినదామని ఒక ఒక ఆలోచన రావడం వల్లే ఫైవ్ ఇయర్స్లో అవ్వలేదు వాళ్ళకి. ఆ బేస్ చేసుకుని అంటే అంటే టీడీపీ మీద ఉన్న అభిమానం పోయి అంటే వైసీపీని ఇష్టపడ్డ కారణం. స్కూల్స్ ఉన్నాయి. ఇప్పుడు వరకు ఏ గవర్నమెంట్లోని కూడా స్కూల్స్ ఇంతలా గవర్నమెంట్ స్కూల్స్ డెవలప్ అవ్వలేదు. ఈ గవర్నమెంట్లో గవర్నమెంట్ స్కూల్స్ని ఎంత బాగా డెవలప్ చేశారు అంటే పేదవాడు ఎవడూ కూడా అంటే ప్రైవేట్ స్కూల్స్కి వెళ్ళేవారు. ఈ ఫైవ్ ఇయర్స్ గవర్నమెంట్లో అందరూ కూడా గవర్నమెంట్ స్కూల్స్లోకి వెళ్ళి ఎడ్యుకేషన్ ఎంత బాగుంది. నెక్స్ట్ హెల్త్ విషయంలో హాస్పిటల్స్, గవర్నమెంట్ హాస్పిటల్స్ ఎంతలా డెవలప్ చేస్తున్నారు.
ఆరోగ్యశ్రీ మీరు వినియోగించుకున్నారా?
ఆరోగ్యశ్రీ నాకు లేదు, కానీ ఆరోగ్యశ్రీ వల్ల లా ఒకప్పుడు ఫోర్ ల్యాక్స్ ఆరోగ్యశ్రీ ఉండేది, ఇప్పుడు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వరకు వెళ్ళింది ఎలిజిబిలిటీ. కానీ main first of all government hospitals చాలా బాగా డెవలప్ అవుతున్నాయి. గవర్నమెంట్ స్కూల్స్ కూడా ఎంత బాగా డెవలప్ అయినాయో, ప్రతి పల్లెటూరులో కూడా గవర్నమెంట్ స్కూల్స్ బాగా డెవలప్ అయినాయి. నెక్స్ట్ ప్రతి ప్రతి ఏదైనా చిన్న వర్క్ కూడా ఎంఆర్ఓ ఆఫీస్కి అక్కడికి వెళ్ళవలసి వచ్చింది. అలా కాకుండా ఎక్కడికి ఎక్కడికక్కడ సచివాలయం లేదా వాలంటీర్లతోనే వాళ్ళతోనే వర్క్ అయిపోతుంది. అంటే అంటే ప్రతి ప్రతి ఇంటికి గవర్నమెంట్ వచ్చి ప్రతి ఇంటికి వచ్చి వర్క్ చేసి వెళ్తున్నట్టు.
వాలంటీర్ వ్యవస్థ వల్ల ఉపయోగం ఉందంటారా?
అంటే లోకల్ గవర్నెన్స్ అంటే ఏంటో ప్రూవ్ చేస్తున్నారు ఈ గవర్నమెంట్. లోకల్ గవర్నెన్స్
వాలంటీర్ వ్యవస్థ వల్ల ఉపయోగం ఉందంటారా?
వాలంటీర్ వ్యవస్థలు అదే చెప్తున్నాను కదా, వాలంటీర్ వ్యవస్థ అంటే లోకల్ గవర్నెన్స్ అంటే ఒక ఒక ముసలాయన ఏదైనా సర్టిఫికేట్ కోసం ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి కష్టపడ ఎంతో కష్టపడేవాడు. ఇప్పుడు అలాంటిది వాలంటీరు ఆ ముసలాయన దగ్గరికే వచ్చి మొత్తం ఏం ఫామ్ ఫిలప్ చేసి అది ఎలిజిబుల్ అవుతే వెంటనే ఫామ్ ఫిలప్ చేసి వెంటనే దాన్ని
ఇబ్బంది కష్టం లేకుండా చాలా సక్రమంగా చేస్తారు.
చేసి పెడుతున్నారు చేసి పెడుతున్నారు.